ఏదో మిగతాది మా క్లర్కులు చూసుకుంటారు. ఇప్పుడు డెత్ సర్టిఫికెట్, బర్త్ సర్టిఫికెట్ ఇవన్నీ చేయడానికి నేనెందుకు, కింద స్టాఫ్ చాలదా?
హ్మ్.
నా మా బోటి వాళ్ళని ఎందుకు పెట్టుకున్నారు ఐఏఎస్ ఐపీఎస్లు అంటే?
హ్మ్.
Indian administrative service, Indian police service అనేటటువంటిది ఎందుకంటే ఫ్యూచర్ ఐడియాలజికల్ సిస్టంతో వెళ్ళాలని.
హ్మ్.
ఎందుకంటే ప్రభుత్వాల్లో ఉండేటటువంటి పాలకులకి వాళ్ళ పొలిటికల్ ఇంటెన్షన్స్ ఉంటాయి.
అవును.
అదే సందర్భంలో కింద ఉన్నటువంటి జనాలకి అయ్యేం పట్టదు.
హ్మ్.
కానీ ఈ మధ్యలో ఉండేటటువంటి మేం చేసేటటువంటి అడ్మినిస్ట్రేషనే ఫ్యూచర్ తరాలకు పనికొచ్చేది.
అవును.
ఇది ఆనాడు ఆయనతో నేను విన్నటువంటి మాట. అంటే అతనిలో ఉన్నటువంటి జెన్యూనిటీ నాకు కనిపించినటువంటి అంశం.
హ్మ్.
ఎందుకంటే విజయవాడలో మూడు రోడ్లు, ఇవాళ ఉన్న గాంధీనగర్ వైడన్గా ఉందంటే ఆయనే కారణం, బీఆర్టీఎస్ రోడ్డుకి అతనే కారణం, అట్లాగే బందర్ రోడ్డు ఏలూరు రోడ్డుకి అతనే కారణం. ఆ రోజున పచ్చి బూతులు తిట్టుకున్నారు జనాలు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఇల్లు కోల్పోవడము, ఆస్తి కోల్పోవడము, ధ్వంసం అవడము ఇది.
హ్మ్. హ్మ్.
చివరికి కోర్టులో సిటీ ప్లానర్ని వీళ్ళందరినీ కూడా పిలిచింది కోర్టు, మందలిస్తుంటే ఇవాళకి కూడా నాకు బాగా గుర్తు.
హ్మ్.
ఆ రోజున పత్రికల్లో అన్నిట్లో కూడా బ్రేకింగ్ వచ్చింది.
హ్మ్.
చాలామంది ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా అన్నారు. కానీ అతనిలోని హానెస్టీని అర్థం చేసుకోలే. అతను ఆ రోజున కోర్టులో లెగిసి
హ్మ్.
బోన్లోకి వెళ్ళి, సార్ అతను city planner is my employee, I'm I A S, నేను దానికి జవా బాధ్యుణ్ణి, మీరు నేను రెస్పాన్సిబిలిటీ, మీరు మీరు కోర్టులో ఏం చేస్తున్నారు, ప్రతిదానికి స్టే ఇచ్చేస్తున్నారు.
హ్మ్. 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 I'm responsible. హ్మ్. హ్మ్.
ఇవాళ ఒక